హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నేను డబుల్ కా మీఠా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను దీనికి బాదం అండ్ పిస్తా అయితే ఇలాగ సన్నగా కట్ చేసుకున్నాను. అండ్ మిల్క్ బ్రెడ్ అయితే తీసుకున్నాను. దీనికి డబుల్ కా మీఠాకి నార్మల్గా సపరేట్గా బ్రెడ్ అయితే దొరుకుతుందనమాట. నేనైతే నార్మల్ మిల్క్ బ్రెడ్డే తీసుకున్నాను. బట్ ఇవి కట్ చేసుకొని ఒక 1 to 2 hours అయితే ఫ్యాన్ కింద అయితే పెట్టేయాలి, కొంచెం డ్రై అవుతాయి అనమాట. లేదంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, మంచిగా రాదనమాట స్వీటు. సో నేనైతే ఇలాగ డ్రై చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ప్యాన్లో గీ వేసుకొని మెల్లగా మనము ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే పక్కన నేను మిల్క్ పెట్టాను అనమాట రబడీకి. ఆల్రెడీ బాయిల్ అయిపోయాయి, దానికి ఫుల్గా వేసాను, హాఫ్కి అయితే వచ్చేసాయి అనమాట. చాలా అంటే చాలా థిక్గా ఇలాగ రబడీ అయితే పక్కన ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగ మెల్లగా పైన మీగడని పక్కకి జరుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ చేసుకోవాలన్నమాట. దీని తర్వాత చూడండి, ఇలాగ బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అయిపోయాయి కదా, ఒక్కొక్కటి టర్న్ చేసుకోవాలి. ఇలాగ అన్నీ ఫ్రై అయిపోవాలన్నమాట నీట్గా. ఇంకా ఇవి పక్కన తీసి పెట్టుకొని రబడీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇందులో మనం కట్ చేసాం కదా బాదం అండ్ పిస్తా, అవి వేసుకోవాలన్నమాట. అండ్ ఇలాచీ కూడా కొంచెము క్రష్ చేసి వేయాలి. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 5 to 10 minutes అట్లా బాయిల్ చేసుకోవాలి. చాలా బాగా థిక్గా వచ్చిందనమాట. మనకి బయట అయితే కోవాతో స్వీట్ షాప్లో కోవా మిక్స్ చేస్తారనమాట. ఇలాగా మనకి కోవా లేకపోయినా కానీ ఇలాగా రబడీ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మిల్క్తో బాగా థిక్గా అవుతుంది, బాగుంటుందన్నమాట. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత అదే ప్యాన్లో నేనైతే షుగర్ వేసుకున్నాను. షుగర్ వేసుకొని మనం దీన్ని పాకం పట్టుకోవాలి. అంత థిక్గా పాకం రావాల్సిన అవసరం లేదు, తీగ పాకం కూడా అవసరం లేదు. జస్ట్ మనకి షుగర్ అంతా మెల్ట్ అయిపోయి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అవుతుందన్నమాట. అంతవరకు వస్తే చాలు, మరీ ఎక్కువ పాకం అయితే అవసరం లేదనమాట. మొత్తం మెల్ట్ అయిపోయింది చూడండి షుగరు. ఇందులో మనము యాడ్ ఆన్గా సాఫ్రాన్ కానీ లేదంటే ఫుడ్ కలర్ కానీ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు, సాఫ్రాన్ కూడా యాడ్ చేయలేదు. ఇంకా ఇలాగా మనకి స్టిక్కీగా వచ్చింది లైట్గా. ఇంకా బ్రెడ్స్ అన్ని తీసి నేను అందులో వేసేసాను అనమాట. తర్వాత మనం పక్కన రబడీ అయితే చేసి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసేయాలన్నమాట. ఇలాగ బాగా మొత్తం వేసేసిన తర్వాత ఒక 5 to 10 minutes అయితే ఇలానే స్టవ్ మీదనే ఉంచాలన్నమాట.
5 to 10 minutes అయితే ఇంక ఇలాగనే ఉంచేసాను. పైన నురగలాగా వస్తుంది కదా బాయిల్ అయ్యేటప్పుడు, అది మొత్తం అయిపోయేంత వరకు మొత్తం ఇంకిపోతుందన్నమాట. మరీ ఇంకిపోయే డ్రై అయిపోయేంత వరకు అయితే పెట్టుకోకూడదు, లైట్గా ఉండాలి, లేదంటే మొత్తం హల్వా లాగా అయిపోతుంది అనమాట. బ్రెడ్ పీసెస్ అయితే ఉండదు. ఇందులో మనకు కావాలంటే డ్రై ఫ్రూట్స్, నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. Thank you for watching my channel.